రాష్ట్రంలోని మహిళా సంఘాల సభ్యులు ఆర్టీసీ బస్సులకు యజమానులు కానున్నారు. ప్రతి మండల మహిళా సమాఖ్యకు ఒక్కొక్కటి చొప్పున మొత్తం 600 బస్సులను కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకిచ్చేందుకు అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. బస్సుల కొనుగోలుకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ వద్ద ఉండే కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ నుంచి తొలి విడతగా రూపాయలు 54 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. బస్సుల అద్దెపై ఇప్పటికే ఆర్టీసీతో సెర్ప్ ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో ఒక్కొక్కటి రూపాయలు 36 లక్షల విలువైన బస్సులు మహిళా సమాఖ్యల సొంతం కానున్నాయి. మహిళా శక్తి పథకం కింద రాష్ట్రంలోని 600 మహిళా సమాఖ్యల ద్వారా బస్సులు కొని ఆర్టీసీకి అద్దెకిచ్చేందుకు అనుమతి కోరుతూ సెర్ప్ సీఈవో దివ్యా దేవరాజన్ ప్రభుత్వానికి గత జనవరిలో లేఖ రాశారు. ఆర్టీసీలోని 11 రీజినళ్లు ఉన్నాయి. మొదటి దశలో వచ్చే 150 బస్సులను కరీంనగర్, ఖమ్మం, వరంగల్, మహబూబ్నగర్ రీజినళ్లకు కేటాయించనున్నారు. వీటిలో 50 బస్సులు సిద్ధంగా ఉన్నాయి. మిగిలిన బస్సులు వారం 10 రోజుల్లో అందుబాటులోకి వస్తాయని ఆర్టీసీ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్ రీజినళ్లకు రెండో విడతలో 450 బస్సులు రానున్నాయి. ఈ నెల 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా 50 ఆర్టీసీ అద్దె బస్సులను సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లు పరేడ్ మైదానంలో లాంఛనంగా ప్రారంభించనున్నారు. తెలంగాణలో మహిళా ఆర్థిక సాధికారతకు మండల మహిళా సమాఖ్యల ద్వారా బస్సులు కొని ఆర్టీసీకి అద్దెకివ్వాలని నిర్ణయించాం. మొదటి విడతలో 150 బస్సులను ఆర్టీసీకి అప్పగిస్తాయి. దీనికిగాను ఆర్టీసీ ప్రతి నెలా రూపాయలు 77,220 అద్దె చెల్లిస్తుంది. భవిష్యత్తులో అన్ని ఆర్టీసీ అద్దె బస్సులు మహిళా సమాఖ్యలకే కేటాయించేలా విధి విధానాలు రూపొందిస్తున్నాం. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.